ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ బిల్స్ విడుదల చేయాలంటూ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు రవి గారు డిమాండ్ చేయడం జరిగింది. గత రెండున్నర సంవత్సరాలుగా ట్రెజరీలో ఆమోదం పొంది ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్స్ వెంటనే విడుదల చేయాలని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావరవి డిమాండ్ చేశారు. ఆదివారం మధురలో నిర్వహించినటువంటి సంఘ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రెండు సంవత్సరాలుగా సెలవు జీతాలు, supplementary salaries, medical bills, E P F pensions, T S G తదితర బిల్స్ విడుదల కాకపోవడంతో ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారని, రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మొత్తాలను చెల్లించకపోవడం పట్ల ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలను విడుదల చేయాలని, పీఆర్సీ నివేదికను తెప్పించుకొని వెంటనే ఫిట్మెంట్ ప్రకటించాలని, ఉద్యోగ సంఘాలతో చర్చించాలని, అలాగే మూడు వందల పదిహేడు జీవో బాధితులకు న్యాయం చేయాలని, రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అమలు చేయాలని చెప్పేసి, ఎంఈఓ, డిఈఓ పోస్టులను మంజూరు చేయాలని ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ సమావేశంలో యూటీఎఫ్ నాయకులు పాల్గొన్నారు. దీనికి సంబంధించిన సమాచారం అయితే ఈ విధంగా ఉంది.